కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మహిళా దినోత్సవం రోజున ఒక స్కీముని తీసుకొచ్చారు. మహిళలకి కుట్టులో శిక్షణ ఇచ్చి వారికి మిషన్ ఇచ్చి వాళ్ళు తమ కాళ్ళ మీద తాము ఎదిగేటట్లు మహిళల్ని ఆదాయ వనరులు పెంపొందింపజేసుకునే టైపులో చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రకటించామని చెప్పారు. సాక్షాత్ మహిళా దినోత్సవం రోజునే ఆ స్కీము స్కామ్గా మారినటువంటి సందర్భం మనం చూస్తూ ఉన్నాం. మంత్రి సవిత దీనికి ప్రధాన సూత్రధారిగా ఉన్నారు. ఈరోజు దీన్ని పూర్తిగా ఎండగడతా ఉన్నాం. ఒక్కొక్క మిషను, కుట్టు మిషను ఖర్చు నాలుగు వేలు ఐదు వేలు లోకల్ బ్రాండ్లతో ఇప్పించే పరిస్థితి గుజరాత్ నుంచి ఏదో ఆ పేరు లేనటువంటి కంపెనీకి కట్టబెట్టి ఈరోజు బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయి. అందుట్లో ఈ టెండర్స్ ప్రక్రియ కూడా చూస్తే మీరు ఈ యొక్క అనుభవం లేనటువంటి ఒక దా మూడు వర్గాలకు విభజించి మూడు కంపెనీలకు ఇచ్చారు. ఒకళ్ళేమో ట్రైనింగ్ ఇచ్చేటటువంటిది, ఒకళ్ళేమో తర్వాత కుట్టు మిషన్లు సప్లై చేసేది, ఇవన్నీ కూడా ప్రొవైడర్ అంటే ఆ రెంట్లు గింట్లు అన్నీ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించి మహిళలకి అక్కడ ఉన్నటువంటి దాన్ని వారికి ఏ యొక్క దీన్ని కూడా అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ని ఏవి కల్పించకుండా గవర్నమెంట్ ఆఫీసుల్లోనే పెట్టేసి అద్దెలని చెప్పి ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఇదంతా స్కామ్గా మేము భావిస్తా ఉన్నాం. భావించడం కాదు, స్కామ్ జరిగింది దీనిలో. ఇది బయటికి వెలుగు వెలుగులోకి వచ్చింది. తప్పనిసరిగా ఈ స్కామ్ చేసినటువంటి ప్రతి ఒక్క అధికారిని కూడా దాన్ని దానికి కారకులైనటువంటి అందరిని కూడా శిక్షించవలసిందిగా YSR Congress Party తరఫున కోరుకుంటా ఉన్నాం. దీన్ని పూర్తి స్థాయిలో ఈ మహిళల యొక్క ఈ కుట్టు మిషన్ల కుంభకోణంలో జరిగినటువంటి అవినీతిని వెలికి తీసి దాన్ని మొత్తం కూడా మరి కక్కించి అవసరమైతే న్యాయస్థానాల వరకు పోరాటం చేసి దీన్ని బయట పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ మహిళలకి వాళ్ళ స్వయం సమృద్ధికి, మహిళా సాధికారతకి కృషి చేయాలని చెప్పి ప్రభుత్వం మీరు అన్నారు. అయ్యా ముందు సరే కుట్టు మిషన్లు సరే లక్ష మంది కుట్టు మిషన్లు అంటున్నారు. అసలు ఎన్ని లక్షల మంది ఉన్నారు? ఒక్కొక్కరికి నెల నెల పదిహేను వందలు ఇస్తామన్నారు. ఏమి ఎవరికి ఇచ్చారు? నెల నెల పదిహేను వందలు ఎవరికైనా ఇచ్చారా? నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు డబ్బాలు కొట్టారు కదా. మీరు ఈ యొక్క స్కీములు స్కాములుగా మార్చేటటువంటిది మీ ప్రభుత్వంలో ఉంది. గతంలో కూడా కేసులు ఎదుర్కొన్నారు, ఇప్పుడు కూడా ఎదుర్కోక తప్పదు అని చెప్పి తెలియజేసుకుంటూ దీనికి తగిన రీతిలో మీరు గుణ మీరు మరి తగిన రీతిలో దీన్ని మేము ముందుకు తీసుకువెళ్ళి మీ యొక్క అవినీతి కార్యక్రమాలు మొత్తం కూడా బయట పెట్టి ప్రజలకు తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.